బెల్లంపల్లిలో ఆరిజిన్ డయిరి MD ఆదినారాయణపై జరిగిన దాడి అమానుషమని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొయ్యల ఏమాజీ అన్నారు. ఆసుపత్రి చికిత్స పొందుతున్న ఆదినారాయణను పరామర్శించారు. అనంతరం మాట్లాడుతూ దాడి చేసిన వారిపై హత్యాయత్నం కేసు నమోదు చేసి వారిని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. ఆయనకు తీవ్రంగా గాయాలైన పోలీసులు నామమాత్రపు కేసులు నమోదు చేశారని అన్నారు. వారిపై హత్యాయత్నం కేసు నమోదు చేసి జైలుకు పంపాలని అన్నారు.
టిఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య, ఆయన అనుచరులు మరియు గతంలో ఆయన అనుచరులుగా ఉన్నటువంటి చలామణి అయినటువంటి కొంతమంది వ్యక్తులు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరి గడ్డం వినోద్ పంచన చేరి మరి ఈ రకంగా ఆయన మీద దాడి చేయడం, అమానుషంగా కొట్టడం, చంపడానికి ప్రయత్నం చేయడం చాలా దుర్మార్గమైనటువంటి రౌడీలు, దుర్గం చిన్నయ్య అనుచరులుగా ఉన్నటువంటి వ్యక్తులు భూ కబ్జాలు చేసి, దౌర్జన్యాలు చేసి రకరకాల అఘాయిత్యాలకు పాల్పడినటువంటి సంఘటనలు మనం గతంలో చూసినాం. అదేవిధంగా మరి ఈరోజు ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరి మరి ఇప్పుడు కూడా అదే భూ కబ్జాలు చేస్తూ మరి ఏదో తూతు మంత్రంగా చిన్న సెక్షన్లు పెట్టేసి మరి దోషుల్ని కాపాడే ప్రయత్నం జరుగుతుంది. మరి దీని వెనుక రాజకీయ కుట్ర ఉంది. రాజకీయ ప్రలోభాలకు లొంగి మరి పోలీసులు కూడా వ్యవహరించడం చాలా బాధాకరం. మరి పోలీసులు వారి పని వారు చేయాలి. మరి చాలా శోచనీయం. కాబట్టి వెంటనే పోలీసులు ఇప్పటికైనా సెక్షన్లను అలా ఆల్టర్ ఆల్టర్నేట్ చేసేసి వేరే సెక్షన్లు హత్యాయత్నం కింద కేసులు నమోదు చేసి వారిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇలాంటి రౌడీ మూకళ్లకు ఆశ్రయం కల్పించి మరి ప్రోత్సహిస్తున్నటువంటి గడ్డం వినోద్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఆయన ఎందుకు ఈ రౌడీలను పెంచి పోషిస్తూ ఉన్నాడు? మరి వారి కాంగ్రెస్ పార్టీలో రౌడీ మూకలకు భూ కబ్జాలు చేసే వాళ్ళకే స్థానం ఉందా? మరి బెల్లంపల్లిలో ఈ భూ కబ్జాలకు పాల్పడుతూ మరి రౌడీయిజం చేస్తూ చంపడం, బెదిరించడం అనేటువంటి చర్యలు సహేతుకం కాదు. అలాంటి వాళ్ళని వెంటనే కాంగ్రెస్ పార్టీ నుంచి, టీఆర్ఎస్ పార్టీ నుంచి మరి ఆ పార్టీల నాయకత్వం వెంటనే బహిష్కరించాలి. ఇలాంటి
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.